ఈ నెలలో గ్రాండ్గా 3 పండుగలు జరిగినాయి. ముఖ్యంగా మన గణేష్ ఉత్సవాలు చాలా ఘనంగా విజయవంతంగా జరిగింది. దాంతో సహా బతుకమ్మ మరియు దసరాకు అడ్వాన్స్ నిజామాబాద్ ప్రజలకు కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, అలాగే ముస్లింకు సంబంధించిన జషన్ మిలాదు నబీ అది కూడా జులూస్ వెరీ పీస్ఫుల్గా ఈ 4 పండుగలు వచ్చినాయి. 4 కూడా వెరీ పీస్ఫుల్గా జరుగుతున్నాయి. దానికి మా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మా వార్డ్ కౌన్సిలర్సు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ వార్డులో పీస్గా చేసేందుకు చాలా కృషి చేస్తున్నారు. అలాగే లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసిన పోలీస్ డిపార్ట్మెంట్కి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి, అలాగే ఇతర మున్సిపల్ కార్పొరేషన్ డిపార్ట్మెంట్కి అందరూ కలిసికట్టుగా మనకు ఈ గణేష్ ఉత్సవాలు కానీ, బతుకమ్మ కానీ, దసరా కానీ, మిలాద్ కానీ అన్ని జులూస్లలో చాలా చురుకుగా పనిచేసేందుకు మీ ద్వారా ఆ డిపార్ట్మెంటుకు ధన్యవాదాలు. మా ప్రజలకు అలాగే మా కార్యకర్తలు పాల్గొని సక్సెస్ చేసినందుకు పేరు పేరున, అలాగే మీడియా సోదరుల ద్వారా చక్కగా సో మా ఈ కార్యక్రమానికి ప్రజలకు చూపించినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు.